మొదటి ప్రశ్న, When was the 115th anniversary of Vande Mataram commemorated? Vande Mataram 150వ వార్షిక ఉత్సవాన్ని ఎప్పుడు జరుపుకున్నారు? సరైన సమాధానం ఆప్షన్ సి నవంబర్ 7, 2025. రెండో ప్రశ్న, Where was the main event held? ప్రధాన ఈవెంటు ఎక్కడ జరిగింది? సరైన సమాధానం ఆప్షన్ సి ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియం. మూడో ప్రశ్న, Who inaugurated the 115th anniversary celebrations? 150వ వార్షిక ఉత్సవాన్ని వేడుకలను ఎవరు ప్రారంభించారు? సరైన సమాధానం ఆప్షన్ బి నరేందర్ మోదీ. నాలుగో ప్రశ్న, Which ministry organised the event? ఏ మంత్రిత్వ శాఖ ఈవెంట్ను నిర్వహించింది? సరైన సమాధానం option B Ministry of Culture. ఐదో ప్రశ్న, What was released to mark the occasion? ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఏమి విడుదల చేశారు? సరైన సమాధానం option B a commemorated coin and stamp. ఈ యొక్క ఉత్సవాన్ని వేడుకగా చేసుకొని కాయిన్ని మరియు స్టాంప్ని జ్ఞాపకార్థంగా విడుదల చేయడం జరిగింది. ఆరో ప్రశ్న, Who wrote Vande Mataram? Vande Mataram ఎవరు రచించారు? సరైన సమాధానం ఆప్షన్ బి బంకిం చంద్ర చటర్జీ. ఏడో ప్రశ్న, In which novel did Vande Mataram first appear? Vande Mataram మొట్టమొదట ఏ నవల్లో కనిపించింది? సరైన సమాధానం ఆప్షన్ బి ఆనందమఠం. ఎనిమిదో ప్రశ్న, What year was Vande Mataram written? Vande Mataram ఏ సంవత్సరంలో రాయబడింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ 1875. తొమ్మిదో ప్రశ్న, Which journal first published Vande Mataram? Vande Mataram మొట్టమొదట ఏ పత్రిక ప్రచురించింది? సరైన సమాధానం ఆప్షన్ బి బంగ్ దర్శన్. పదో ప్రశ్న, What does Vande Mataram mean? Vande Mataram అంటే ఏమిటి? సరైన సమాధానం option B salute to the motherland. 11వ ప్రశ్న, What time was the mass singing scheduled national wide? దేశవ్యాప్తంగా సామూహికంగాను ఏ సమయంలో షెడ్యూల్ చేయబడింది? సరైన సమాధానం ఆప్షన్ బి 9:50 AM. 12వ ప్రశ్న, How long will the commemoration last? ఈ జ్ఞాపకం ఎంతకాలం ఉంటుంది? ఇది ఏదైతే మనం ఈవెంట్ జరుపుకున్నామో 150వ వందే మాతర దినోత్సవం ఏదైతే జరుపుకున్నామో ఇది ఎంతకాలం ఉంటుంది అని చెప్పి అడిగారు.
సరైన సమాధానం ఆప్షన్ సి 1 ఇయర్. 13వ ప్రశ్న, Which phase include Republic Day celebrations? ఏ దశలో గణతంత్ర దినోత్సవం వేడుకలు ఉంటాయి? సరైన సమాధానం ఆప్షన్ బి ఫేజ్ 2. 14వ ప్రశ్న, How many locations hosted event on November 7th? November 7న ఎన్ని ప్రదేశాల్లో ఈవెంట్ను నిర్వహించాయి? సరైన సమాధానం ఆప్షన్ సి 150 ప్లేసెస్. 15వ ప్రశ్న, Which freedom site featured the song? A freedom site పాటను కలిగి ఉంది? సరైన సమాధానం ఆప్షన్ బి సెల్యులర్ జైల్. 16వ ప్రశ్న, Who lead the musical presentation నాది ఏకం రూపం అనేకం? నాది ఏకం రూపం అనేకం అనే సంగీత ప్రదర్శనకు ఎవరు నాయకత్వం వహించారు? సరైన సమాధానం ఆప్షన్ బి డాక్టర్ మైసూర్ మంజునాథ్. 17వ ప్రశ్న, Which art forms were part of the celebrations? ఏ కళారూపాలు వేడుకల్లో భాగమయ్యాయి? సరైన సమాధానం option B poetry and painting. 18వ ప్రశ్న, What pledge followed the singing? పాడడం తర్వాత ఏ ప్రతిజ్ఞ జరిగింది? సరైన సమాధానం option B to use indigenous products. దీనికి తెలుగులో సమాధానం స్వదేశీ ఉత్పత్తులను వాడాలి అని చెప్పి ప్రతిజ్ఞ అనేది చేయడం జరిగింది. 19వ ప్రశ్న, Which Delhi official attended the event? ఈ కార్యక్రమానికి ఢిల్లీ అధికారి ఎవరు అటెండ్ అయ్యారు? సరైన సమాధానం ఆప్షన్ బి వినయ్ కుమార్ సక్సేనా. 20వ ప్రశ్న, Which union minister was present? హాజరైన కేంద్ర మంత్రి ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ ఏ గజేందర్ సింగ్ షెకావత్. 21వ ప్రశ్న, Which movement was inspired by Vande Mataram? Vande Mataram నుండి ప్రేరణ పొందిన ఉద్యమం ఏది? సరైన సమాధానం ఆప్షన్ బి స్వదేశీ మూమెంట్. 22వ ప్రశ్న, Who composed the musical version of Vande Mataram? Vande మాతరానికి musical వెర్షన్లో ఎవరు కంపోజ్ చేశారు అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ ఏ రవీంద్రనాథ్ ఠాగూర్. 23వ ప్రశ్న, Which language was Vande Mataram original written in? Vande Mataram మొదట ఏ భాషలో రాయబడింది? సరైన సమాధానం ఆప్షన్ బి బెంగాలీ. 24వ ప్రశ్న, Which part of Vande Mataram is the national song? Vande Mataram యొక్క ఏ భాగం జాతీయ గీతం?
సరైన సమాధానం ఆప్షన్ బి ఫస్ట్ టూ స్టాంజెస్. దీనికి సమాధానం తెలుగులో మొదట రెండు చరణాలు అని అర్థం. 25వ ప్రశ్న, Which leader popularized the song during freedom struggles? స్వతంత్ర పోరాట సమయంలో ఈ పాటకు ప్రాచుర్యం కల్పించిన నాయకుడు ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ ఏ మహాత్మా గాంధీ. 26వ ప్రశ్న, Which date marks Akshay Navami in 2025? 2025లో ఏ తేదీ అక్షయ్ నవమిని సూచిస్తుంది? సరైన సమాధానం ఆప్షన్ ఏ నవంబర్ 7. 27వ ప్రశ్న, Which organization supported the event? ఈవెంట్కు ఏ సంస్థ మద్దతు ఇచ్చింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ బీజేపీ, భారత జనతా party. Which city hosted the central celebrations? కేంద్ర వేడుకలకు ఆతిథ్యమిచ్చిన నగరం ఏది? సరైన సమాధానం ఆప్షన్ సి న్యూఢిల్లీ. ఇక్కడ మీరు పిక్చర్లో చూడొచ్చు, నేను ఇక్కడ వెహికల్ పిక్చర్స్ అనేవి చాలా ఎక్కువగా ఇవ్వడం జరిగింది. దానికి గల కారణం ఏంటంటే ఢిల్లీలోని అత్యధికంగా పొల్యూషన్ అనేది మన యొక్క దేశం మొత్తంలో అత్యధికంగా ఢిల్లీలోనే ఉంటుంది. పొల్యూషన్ ఇండెక్స్లో చూసుకున్నట్టయితే మొదటి స్థానంలో కూడా ఢిల్లీయే ఉండడం జరిగింది. 29వ ప్రశ్న, Which publications covered the event extensively?
ఏ ప్రచురణ ఈవెంట్ను విస్తృతంగా కవర్ చేసింది అని చెప్పి అడగడం జరిగింది.
సరైన సమాధానం ఆప్షన్ సి the Hans India అనే మీడియా మొత్తం కవర్ చేయడం జరిగింది మన యొక్క 150వ వందేమాతరం సెలబ్రేషన్ సంబంధించి. చివరి ప్రశ్న 30వ ప్రశ్న, What is the theme of the musical tribute? సంగీతం నివాళి యొక్క థీమ్ ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ బి నాది ఏకం రూపం అనేకం. ఇక్కడితో మన యొక్క క్లాస్ అయితే కంప్లీట్ అయింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వండి. అలాగే మీ యొక్క స్నేహితులు కూడా షేర్ చేయండి. Thank you for watching this video.